అందరికీ ముందుగా నమస్కారాలు. ఇవాళ ఇరవై ఒకటో డివిజన్లో ముస్లిమ్స్, బడుగు బలహీన వర్గాలు మొత్తం అందరు కలిసి దాదాపు నూట ఇరవై నాలుగు మంది, అంటే కొత్త ఓటర్స్ కొత్త ఓటర్స్ కొత్తగా ఓటేసుకోబోయే వాళ్ళందరూ కూడా అంతా యూత్, అంతా డిగ్రీ అయిపోయిన వాళ్ళు. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే ఇలా జులాయిగా తిరగకుండా అంతా ఒక క్రమబద్ధంగా, ఒక లయబద్ధంగా, ఒక సిస్టమేటిక్ ఉండాలంటే మన tdp గవర్నమెంట్ వస్తేనే మనకి మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి మనకి ఇండస్ట్రీస్ వస్తాయి. గడిచిన కాలంలో ఐదేళ్లలో ఎక్కడ కూడా మన రాష్ట్రంలో కానీ ఒక కొత్త ఇండస్ట్రీ వచ్చింది ఏం లేదు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఇండస్ట్రీస్ ఏవైతే ఉందో యువత అంతా ఇక్కడ నుంచి ఇంకో ఊరికి వెళ్ళిపోతున్నాయి. వాళ్ళకి పిల్లలు వెళ్ళిపోతున్నారని చెప్పి తల్లిదండ్రులు కోత. నేను మళ్ళీ కొత్త ఓటర్స్ కూడా చెప్తున్నాను, మీకు ఉద్యోగం కావాలంటే మనకి tdp కి వేసుకోవాలా, tdp వేయాలంటే మన జనార్దనాన్ని నెగ్గించుకోవాలా. మన జనార్దనాన్ని నెగ్గాడంటే అక్కడ మనకి చంద్రబాబు ముఖ్యమంత్రి అయిపోయినట్టే. మీ భవిష్యత్తు కోసం మీరు ఆలోచించుకోండి. ఇంటికి వెళ్ళి ఒకసారి నిద్రపోయేటప్పుడు మీరు అందరూ ఆలోచించుకోండి, మన జీవితం ఎటుపోతుందా అనేది. మనకున్న టైం కూడా చాలా తక్కువ, చాలా లిమిటెడ్ పీరియడ్ ఉంది. ఒక గట్టిగా చూసుకుంటే నలభై ఐదు రోజులు కూడా లేవు. ఈ నలభై ఐదు రోజుల్లో మీరందరూ కూడా tdp పార్టీకి జనసేనకు అందరూ కలుపుకొని మనం మన కొత్త ఏర్పడేటువంటి రాష్ట్రానికి మన కొత్త ఓటర్స్ మీరు ఎవరైతే ఉన్నారో మీరందరూ ఓటేసి జనార్దనాన్ని మంచి భారీ మెజార్టీతో నెగ్గించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.